అందరికీ నమస్కారం గత కొద్ది రోజులుగా వైసీపీ నాయకులు కొత్త పందాలో కొత్త కొత్త పదాలు వాడుతూ సరికొత్తగా మాట్లాడుతూ ఉన్నారు గత ఐదు సంవత్సరాలుగా రాష్ట్రంలో సైకోలుగా ముద్ర వేయించుకున్నటువంటి నాయకులందరూ కూడా సైకో జగన్మోహన్ రెడ్డి నేతృత్వంలో జిల్లాల వారీగా నియోజకవర్గాల వారీగా పిల్ల సైకోలుగా ముద్ర వేయించుకున్నటువంటి నాయకులందరూ మీడియా ముందుకు వచ్చి నంగనాచులాగా మాట్లాడుతూ ఉన్నారు అసలు ఏ పాపం ఎరగనటువంటి వ్యక్తులుగా అత్యంత బుద్ధిమంతుల్లాగా మాట్లాడుతూ ఉంటే రాష్ట్ర ప్రజలందరూ కూడా ముక్కు నేలేసుకుంటూ ఉన్నారు ఓరు ఓరు ఓరీ దుంపదగా ఏం మాట్లాడుతూ ఉన్నారా మీరు చేసినటువంటి పిచ్చి చేస్టులు ఏంటి మీరు మాట్లాడుతున్నటువంటి మాటలు ఏంటని చెప్పి జూన్ నాలుగో తేదీన మీ అందరికీ తెలుసు రాష్ట్రంలో ప్రతి ఊర్లో కూడా ఒక దీపావళి పండుగ జరుపుకున్నారు ఒక నియంత పాలనకి ముగింపు పలికిన రోజు రాష్ట్రానికి తిరిగి స్వాతంత్రాన్ని అందించినటువంటి రోజు జూన్ నాలుగు రెండు వేల ఇరవై నాలుగు చరిత్రలో నిలిచిపోతుంది ఆ రోజున పెద్ద ఎత్తున ఉత్సవాలు సంబరాలు జరుపుకుంటా ఉన్నారు జరుపుకున్నారు ఈ రోజుకి కూడా ఆ పండుగ వాతావరణం ఆగలేదు జూన్ పన్నెండు కోసం ఎదురు చూస్తూ ఉన్నారు ఈ రోజున నారా చంద్రబాబు నాయుడు అనే నేను అన్న వాక్యాన్ని వినడం కోసం ఎన్నో రోజులుగా తప్పిస్తున్నటువంటి రాష్ట్ర ప్రజలు జూన్ పన్నెండు ఉదయం పదకొండు గంటల ఇరవై ఏడు నిమిషాలకి నారా చంద్రబాబు నాయుడు అనే నేను అన్న వాక్యాన్ని వినబోతున్నారు ఆ రోజున తిరిగి ఒక సంక్రాంతి పండుగ జరుపుకోవటానికి సంసిద్ధులవుతూ ఉన్నారు ప్రజలందరూ కూడా రాష్ట్రంలో వాతావరణం ఈ విధంగా ఉంటే ఈ పిల్ల సైకో మోకొచ్చి మీడియా ముందుకు వచ్చి అప్పుడే ఆడవటం మొదలెట్టారు అయ్యో అమ్మో మా పైన దాడులు చేస్తూ ఉన్నారు మమ్మల్ని చిత్తగొడతా ఉన్నారు అని రకరకాల డ్రామాలు అప్పుడే మొదలుపెట్టేశారు కానీ జరుగుతున్నటువంటి వాస్తవాలు ఏంటో ఒకసారి గమనిస్తే నిన్న కర్నూలు జిల్లాలో బొమ్మిరెడ్డిపల్లిలో మా పార్టీ నాయకుడు గిరినాథ్ చౌదరి గిరినాథ్ చౌదరి గారిని అత్యంత కిరాతకంగా నడి రోడ్డు మీద హత్య చేశారు వైసో వైసీపీ సైకో మోకలు మాజీ ఎమ్మెల్యే కంగాటి శ్రీదేవి కుటుంబ సభ్యులు అనుచరులు మా పార్టీ నేత గిరినాథ్ చౌదరిని అత్యంత కిరాతకంగా నడి రోడ్డు పైన హత్య చేశారు నిన్న ఇరవై నాలుగు గంటలు కూడా అవలేదు దీనికి ఏం చెప్తారు ఈ పిల్ల సైకోలు ఇవాళ హింసని ప్రేరేపిస్తున్నది ఎవరు హింసకి పాల్పడుతున్నది ఎవరు గిరినాథ్ చౌదరిని చంపింది వైసీపీ పిల్ల సైకోలు అవునా కాదా ఇవాళ నంగనాచుల్లాగా మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతున్నటువంటి ఆ గుడివాడ గుట్టాగాడిని అడుగుతా ఉన్నా ఎరా కొడాలి నాని ఎవరురా చంపింది గిరినాథ్ చౌదరి అనే తెలుగుదేశం పార్టీ నాయకుడిని ఎవరు చంపింది మీ పార్టీ సైకో మోకలు కాదా ఏమయ్యా పేరుని నాని ఏంటో మాట్లాడుతూ ఉన్నావు మీడియా ముందుకు వచ్చి కౌంటింగ్కి రెండు రోజుల ముందున నువ్వు వచ్చి మాట్లాడినటువంటి మాటలు ఏంటి గంటలు లెక్క లెక్క పెట్టుకుండ్రా మీ సంగతి తేలుస్తాం ఏది కౌంటింగ్కి రెండు రోజుల ముందు దాన్ని బట్టి అర్థం కావట్లేదా మీ వ్యవహార శైలి ఏంటో ఒక పక్కన ఇటువంటి దారుణాలు చేస్తూ ప్రజలు మక్కిలరగ్గొట్టి మిమ్మల్ని మోకాల మీద నుంచోబెట్టిన పదకొండు సీట్లతో మిమ్మల్ని మోకాల మీద నుంచోబెట్టారు పెట్టారు ఈ రాష్ట్రంలో ప్రజా తీర్పు ఆ విధంగా ఉన్నా కూడా ఇంకా బుద్ధి తెచ్చుకోకుండా ఈ సైకో చేష్టలు ఈ దారుణాలు ఈ హత్యలు ఇంకా కొనసాగిస్తూ నంగనాచుల్లాగా వచ్చి నీతులు మాట్లాడతారా ప్రజాస్వామ్యాన్ని రక్షించాలంట రాష్ట్ర గవర్నర్ గారి దగ్గరికి వెళ్ళి విన్నపాలు ఇస్తారు విన్నపాలు ఏమా ఇదా ప్రజాస్వామ్యాన్ని రక్షించడం అంటే మా పార్టీ నాయకుల్ని అత్యంత దారుణంగా చంపటమా ప్రజాస్వామ్యాన్ని రక్షించడం అంటే నేను సూటిగా అడుగుతా ఉన్నా తెలుగుదేశం పార్టీ నాయకుల్ని కిరాతకంగా చంపటాన్ని ప్రజాస్వామ్యాన్ని రక్షించడం అంటారా ఐదు సంవత్సరాలు మీరు చేసినటువంటి పాపాలు దాని యొక్క పర్యావసానమే మీరు చూశారు జూన్ నాలుగో తేదీన నూట యాభై ఒకటి నుంచి పదకొండు స్థానాలకి పరి పడిపోయారు మీరు కనీసం ప్రతిపక్ష హోదా కూడా దక్కలేదు సిగ్గుపడకుండా ఇంకేం మొఖాలు పెట్టుకుని వస్తా ఉన్నారు ఆ మీడియా ముందుకు మీరు ఏ మొక్క పెట్టుకుని వస్తా ఉన్నారు నిజమైనటువంటి దేవుడి స్క్రిప్ట్ ఏంటో జూన్ నాలుగో తేదీన చూపించాడు ఆ భగవంతుడు నూట యాభై ఒకటిలో మధ్యలో ఉన్నటువంటి ఐదుని చెరిపేశాడు ఆ భగవంతుడు దేనికో తెలుసా ఆ ఐదు సంవత్సరాల మీ ఐదు సంవత్సరాల పరిపాలన ఒక కళంకం ఈ రాష్ట్రానికి అటువంటి కళంకాన్ని రూపుమాపాడు ఆ భగవంతుడు అందుకనే ఆ ఐదుని చెరిపేసి మీకు కేవలం పదకొండు మాత్రం మిగిల్చాడు ఆ విషయాన్ని అర్థం చేసుకోకుండా ఏంటయా మీరు మీడియా ముందుకు వచ్చి మాట్లాడేది ఇవాళ నేను ఈ మీడియా సమావేశం ద్వారా ఒకటే చెప్తా ఉన్నా ఎస్ తెలుగుదేశం పార్టీ నిజంగా ప్రజాస్వామ్యాన్ని గౌరవించినటువంటి పార్టీ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ కూటమి పార్టీలు జనసేన భారతీయ జనతా పార్టీ ప్రజాస్వామ్య పరిరక్షణ ఉద్యమాన్ని చేపట్టాం మేమందరం కూడా కలిసి ఇవాళ రాష్ట్రంలో తిరిగి ప్రజాస్వామ్యాన్ని బ్రతికించాం మేము అటువంటి మాకు ప్రజాస్వామ్య యొక్క పాఠాలు మాకు చెప్తారా ఇటువంటి దారుణాలు ఒడిగడుతూ మీరు ప్రజాస్వామ్యం గురించి మాట్లాడతారా నారా చంద్రబాబు నాయుడు గారు మాకు ఒక క్రమశిక్షణ అలవాటు చేశారు ప్రజాస్వామ్య విలువల గురించి మాకు ఎన్నోసార్లు ఆయన హితబోధ చేశారు ఇవాళ అందుకునే చెప్తా ఉన్నాం మీరేమీ ప్యాంట్లు తడుపుకోక్కర్లేదు ఇవాళ వచ్చి అయ్యో బాబు అని గుండెలు బాదుకుంటా ఉన్నారు ఈ గుండెలు బాదుకునేటటువంటి పిల్ల అందరికీ చెప్తా ఉన్నా తెలుగుదేశం పార్టీ పక్షాన అరే బాబు మీరు ఎవరు ప్యాంట్లు తడుపుకోవద్దు నేను హామీ ఇస్తా ఉన్నా రాష్ట్రంలో ఎక్కడా కూడా మీ పైన భౌతిక దాడులు జరగవు మీ ఇళ్ల పైన దాడులకు ఎవరు తెగబడరు మీ కుటుంబ సభ్యులను ఎవరు కూడా భయభ్రాంతులకి గురి చేయరు నాది హామీ చంద్రబాబు నాయుడు గారి పక్షాన లోకేష్ గారి పక్షాన తెలుగుదేశం పార్టీ పక్షాన కూటమి పక్షాన్ని నేను హామీ ఇస్తున్నా మేము అటువంటి పద్ధతిలో మేము వెళ్ళదలుచుకోలేదు మేము హింసని ప్రేరేపించము ఆ మార్గం మాది కాదు కానీ అరే మీ అందరికీ చట్టం పవర్ ఏంటో చూపిస్తాం కానూన్ కహాత్ బౌత్ లంబా హాయ్ అని చెప్తా ఉంటారు కదా చట్టం యొక్క చేతులు ఎంత దూరం అయినా వెళ్ళగలం అని చెప్పి నిజమైనటువంటి ఐపీసీ సెక్షన్ల పవర్ ఏంటో మీకు చూపిస్తాం దానిలో ఎక్కడా కూడా రాజీ పడదలుచుకోలేదు లోకేష్ గారి రెడ్ బుక్ ఈజ్ ఎ రియాలిటీ అది గుర్తుపెట్టుకోండి మీరు పిల్ల సైకోలు అందరికీ చెప్తా ఉన్నాం లోకేష్ గారు రెడ్ బుక్ ఇస్ అ రియాలిటీ ఆయనే ఊరికి సరదాగా ఓపలేదు రెడ్ బుక్ ఐపీసీ సెక్షన్ లో పవర్ చూపిస్తాం రెడ్ బుక్ లో నమోదైనటువంటి ప్రతి ఒక్క వైసీపీ పిల్ల సైకోకి అవినీతి పరులైనటువంటి అధికారులు అందరి సంగతి తేలుస్తాం విత్ ఇన్ ద లీగల్ ఫ్రేమ్ వర్క్ చట్టానికి లోబడే మీ అందరికీ గట్టిగా బుద్ధి చెబుతాం దానిలో ఏ విధంగా కూడా రాజీ పడేటటువంటి ప్రసక్తే లేదు ఎన్ని పాపాలు చేశారా మీరు ఐదు సంవత్సరాల కాలంలో దేవాలయం లాంటి మా కార్యాలయం పైన దాడి చేశారు ఇదే పార్టీ కార్యాలయం పైన దాడి చేసిన రోజున మీకు ప్రజాస్వామ్యం గుర్తుకు రాలేదా ఇవాళ ప్రజాస్వామ్యం గురించి మాట్లాడుతూ ఉన్నారు మా అందరికీ తండ్రి లాంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన ఇంటిపైన దాడి జరిగించే దాడి చేసిన రోజున మీ జోగి రమేష్ అనే పిల్ల సైకో ఆ రోజున గుర్తుకు రాలేదా ప్రజాస్వామ్యం అంటే ఏంటో ఇవాళ ఎంతమందిని మాచర్లలో బోండా గారి పైన బుద్దా అంకన గారి పైన దాడి చేసిన రోజున గుర్తుకు రాలేదా మీకు చంద్రబాబు నాయుడు గారు అమరావతి పర్యటనకు వెళ్ళిన రోజున ఆయన పైన కర్రలు వేసి మాది భావ ప్రకటన స్వేచ్ఛ అని చెప్పి కలరింగ్ ఇచ్చిన రోజున మీకు గుర్తుకు రాలేదా ఇవాళ ఈ సైకో జగన్ రెడ్డి ఏ మా వాళ్ళకి బీపీలు రావా ఏది దాడులు జరిగిన రోజున ఒక బాధ్యత గల ముఖ్యమంత్రిగా ఆ దాడులని కట్టడి చేయాల్సింది పోయి ఇంకా రెచ్చగొట్టే విధంగా ఏ మాకు బీపీలు రావా అని మాట్లాడిన రోజున మీకు ప్రజాస్వామ్యం గుర్తుకు రాలేదా ఇవాళ ఎంతమందిని తోట చందరయని అత్యంత కిరాతకంగా పీక కోసి చంపిన రోజున మీకు ప్రజాస్వామ్యం గుర్తుకు రాలేదా కంచర్ల జరైని కిరణ్ణి దారుణంగా వాళ్ళ చావుకి కారుకుల కార కారుకులైన రోజున మీకు ప్రజాస్వామ్యం గుర్తుకు రాలేదా డాక్టర్ సుధాకర్ అమర్నాథ్ అబ్దుల్ సలాం వంటి వారి చావుకి కారుకులైన రోజున మీకు గుర్తుకు రాలేదు ప్రజాస్వామ్యం ఇవాళ మాట్లాడుతూ ఉన్నారు ఇవాళ నా పక్కనే కూర్చుని ఉన్నాడు మా అన్నయ్య చెన్నపాటి గాంధీ గారు ఆయన పైన సెప్టెంబర్ రెండు వేల ఇరవై రెండులో దాడి చేసి ఇవాళ ఆయన కన్ను పోగొట్టారు మీరు ఆయన కంటి చూపు పోవటానికి కారకులైన మీకు ఆ రోజున ప్రజాస్వామ్యం గుర్తుకు రాలేదా వచ్చి మీరు ఇవాళ మాకు నీతి కబురులు చెప్తారా ఎన్ని చోట్ల ప్రకాశం జిల్లా ఎర్రగొండ పాలెంలో చంద్రబాబు నాయుడు గారి పర్యటన పైన దాడి నందిగాములో చంద్రబాబు నాయుడు గారి పర్యటన పైన దాడి ఇవాళ మా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు అచ్చెన్నాయుడు గారిని అత్యంత కిరాతకంగా గోడలు దూకించి మరీ మీకు కొమ్ముగాసినటువంటి కాకిల్ని పంపించి ఆయన సర్జరీ చేయించుకుని ఇంట్లో విశ్రాంతి తీసుకుంటుంటే ఆయన ఈడ్చుకుని బయట బయటకు తీసుకొచ్చి అక్రమంగా అరెస్ట్ చేసిన రోజున మీకు ప్రజాస్వామ్యం గుర్తుకు రాలేదా కొల్లు రవీంద్ర గారి పైన లేనిపోయిన నిందలు మోపి ఆయన్ని అరెస్ట్ చేసిన రోజు మీకు ప్రజాస్వామ్యం గుర్తుకు రాలేదా మా ఇంటి పైన దాడి చేసి నా బిడ్డను భయభ్రాంతులు చేసి నా ఇల్లుని ధ్వంసం చేసిన రోజున ఏమైపోయిందా ప్రజాస్వామ్యం నన్ను నడి రోడ్డు పైన ఆపి నా కారుని ధ్వంసం చేసి నన్ను గాయాలు పాలు చేసిన రోజున ఎక్కడికి పోయింది ప్రజాస్వామ్యం రాష్ట్రంలో ఇవాళ మీరు ప్రజాస్వామ్యం గురించి మాట్లాడుతూ ఉన్నారు ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్ని సంఘటనలు ఇవాళ ఒక్క నారా లోకేష్ గారి యువగళం పాదయాత్ర పైన మీరు చూసినట్లయితే దాదాపుగా ఇరవై ఒకటి నుంచి ఇరవై రెండు సార్లు దాడులు రాళ్ల దాడులు నారా లోకేష్ గారి పాదయాత్ర పైన ఏ మీ నాయకుడు మీ సైకో పాదయాత్ర చేసిన రోజున ఏమన్నా దాడులు జరిగా అమరావతి రైతులు పాదయాత్ర చేస్తా ఉంటే రాజమండ్రిలో పెట్రోల్ పాస్తారా వాళ్ళ పైన కనకదుర్గమ్మ అమ్మవారి దర్శనానికి వెళితే వాళ్ళ పైన దాడులు చేసి రక్తం చెందిస్తారు ఆ మహిళల పైన ఆ రోజున గుర్తుకు రాలా ఇవాళ నంగనాచుల్లాగా వచ్చే ప్రజాస్వామ్య పాఠాలు చెప్తా ఉన్నారు మాకు లోకేష్ గారిని ఐదు గంటల పాటు కృష్ణ కనకదుర్గమ్మ వారి దగ్గర బంధించిన రోజున మీకు గుర్తుకు రాలేదు ప్రజాస్వామ్యం వివేకానందరెడ్డి హత్య కేసులో అవినాష్ రెడ్డిని అదుపులోకి తీసుకోవడానికి సిబిఐ అధికారులు వెళితే సీబీఐ పైన దాడి చేసిన రోజున మీకు ప్రజాస్వామ్యం గుర్తుకు రాలేదా ఏ చరిత్ర అప్పుడే చెరిగిపోతుంది అనుకున్నారా ప్రజలు మర్చిపోతారనుకున్నారా తాడిపత్రిలో ఎన్నిసార్లు మా జేసీ ప్రభాకర్ రెడ్డి గారి ఇంటి పైన ఎన్నిసార్లు దాడి చేశారా ఏమైపోయిందా తాడిపత్రిలో ప్రజాస్వామ్యం ఉందా రోజున ఇన్ని రకాలైనటువంటి దారుణాలు పల్నాడులో గ్రామాలకి గ్రామాలు ఖాళీ చేయించారు కదయా అధికారంలోకి వచ్చినటువంటి మొదటి నెలలోనే పల్నాడులో ఓళ్ళ కోళ్ళు ప్రజల్ని భయప్రాంతులు గురి చేసి వాళ్ళందరినీ కూడా పారిపోయేట్టు చేశారు మేము ఆఖరికి గుంటూరులో ఒక పునరావాస కేంద్రాన్ని ఏర్పాటు చేసి చేయాల్సి వచ్చింది ఆ రోజున మీ యొక్క రైడు రౌడీజం వల్ల ఇల్లు కోల్పోయినటువంటి బాధితులకు ఆ రోజున తెలుగుదేశం పార్టీ ఒక పునరావాస కేంద్రాన్ని ఏర్పాటు చేయాల్సి వచ్చిందయా ఇవాళ మీరు ప్రజాస్వామ్యం గురించి పాఠాలు చెప్తారా మాకు ఆ రోజున కౌంటింగ్ రోజున కౌంటింగ్ మే రెండు వేల పంతొమ్మిదిన కౌంటింగ్ రోజున దాదాపు పదమూడు చోట్ల దాడులు మొన్న జూన్ నాలుగో తేదీని ఏమన్నా దాడులు ప ఇరవై మూడు మే రెండు వేల పంతొమ్మిది ఇదిగోని చిట్ట చిట్టా పదమూడు జిల్లాల్లో దాడులు ఇది మీ యొక్క ట్రాక్ రికార్డ్ ఇవాళ నేను ఒకటే చెప్తా ఉన్నా ఈ పిల్ల సైకోలు అందరికీ మరీ ముఖ్యంగా ఈ బెజవాడ విజయవాడ తూర్పులో ఉన్నటువంటి పిల్ల సైకో అరే అవినాష్ నువ్వు చేసినటువంటి పాపాలు ఏవి కూడా మర్చిపోయే ప్రసక్తే లేదు నువ్వు ఉమ్మడి కృష్ణా జిల్లాలో ఉన్నటువంటి ఆ కొడాలి నానిగా ఆ గుడివాడ గుట్కాగాడు ఆ గన్నవరం సైకోగాడు రే వల్లబు వంశీ అక్కడ ఇక్కడ పారిపోయి దాక్కుంటా ఉన్నావు అంట పేరుని నాని అనిల్ కుమార్ యాదవ్ ఎవరిని కూడా మర్చిపోయే ప్రసక్తే లేదు మీ అందరికీ నేను ఒకటి చెప్తా ఉన్నాను అరే మీరు అంత భయపడబాకండి ఇందాక చెప్పినట్టు అవినాష్ అరే నాని మీ ఇళ్ళ మీదకి రావు మీ కుటుంబ సభ్యులకి జోలుకు రాము కానీ మీరు వాటి నుంచి ఒకటైతే అలవాటు చేసుకోవాలి రోజు ఇక మీద నేల మీద పడుకోవటం అలవాటు చేసుకోండి మంచాల మీద పరుపుల మీద పడుకోవటం మానేసేయండి రోజు కూడా నేల మీద పడుకోవటం అలవాటు చేసుకోండి అదేవిధంగా ఇంట్లో ఉన్నటువంటి వెస్ట్రన్ కమోడ్లు అవి మార్చి ఇండియన్ టాయిలెట్ పెట్టుకోండి ఎందుకంటే అలవాటు చేసుకోవాలి ఇండియన్ టాయిలెట్ అలవాటు చేసుకోవాలి అంతేకాకుండా దొడ్డు బియ్యం రోజు బిర్యానీలు పలావులు తింటాం మానేసి దొడ్డు బియ్యం తినటం అలవాటు చేసుకోండి అర్థమవుతుందా అంతేకాకుండా రోజు నాన్ వెజిటేరియన్ కూడా మారే మానేయాలరా మీరు అందరూ కూడా రోజు నాన్ వెజ్ మానేయాలి వారానికి ఒక రోజు అది కూడా రెండు వందల గ్రాములు మాత్రమే తింటాం అలవాటు చేసుకోండి సెల్ ఫోన్లు మాట్లాడటం నిమిషానికి ఒకసారి ఫోన్ మాట్లాడటం కూడా మానేసేయండి రా బాబు ఎందుకంటే రేపు మీరు చేరబోయేది శ్రీకృష్ణ జన్మస్థానానికి అక్కడ వారానికి రెండు ఫోన్ టోకెన్లు ఇస్తారు కాబట్టి ఈ చేతిలో ఫోను ఈ చేతిలో ఫోన్ పెట్టుకుని ఈ చేతిలో ఒక ఫోను ఇవన్నీ మానేండ్రా బాబు కుదరదు ఇవన్నీ వారానికి రెండు ఫోన్ టోకెన్లే మీకు ఇచ్చేది రెండు సార్లు మాత్రమే మీరు మాట్లాడగలిగేది అంతేకాకుండా సాయంత్రం ఆరు గంటల తర్వాత ఏదో గదిలోకి వెళ్ళి మీకు మీరే తలిపేసేసుకోండి ఎందుకంటే జైల్లో మీకు తెలుసు కదా సాయంత్రం ఆరుకి సెల్ లాకప్లో తాళం వేస్తే మళ్ళీ ఉదయం ఆరు గంటలకే మళ్ళీ తెరిసేది కాబట్టి ఈ సైకో బ్యాచ్ అందరు మీరు అందరూ సాయంత్రం ఏదో గదిలోకి ఆరి ఆరవంగానే ఏదో గదిలోకి వెళ్ళి తాళం వేసుకుని ఉండటం అలవాటు చేసుకోండి అంతేకాకుండా ఈ ఏసీలు గీసీలు ఇలాంటివన్నీ కూడా మొత్తం కట్ చేసుకోండి కాబట్టి ఇవన్నీ అలవాటు చేసుకోండి ఎందుకంటే అవసరం అరే అవినాష్ ఇవన్నీ అవసరం నాన్న నీలాగా ఇళ్ళ మీద పడి నా ఇంటి మీదకి వచ్చావు నా ఇల్లు మొత్తం ధ్వంసం చేశావు నా బిడ్డని నా ఎనిమిది సంవత్సరాల బిడ్డని భయపెట్టవరే నువ్వు కానీ నీలాగా అటు అటువంటి సైకో పనులు నేను చేయను నీలాగా అటువంటి సైకో లక్షణాలు నాకు లేవు మా నాయకుడు మాకు సంస్కారాన్ని నేర్పించాడు కాబట్టి అటువంటి పనులు మేము చేయాం అమ్మా గారు మీకు అదేవిధంగా అవినాష్ గారు అర్ధాంగి గారు కూడా చెప్తా ఉన్న మీరేం భయపడొద్దమ్మా మీరు స్వేచ్ఛగా ఉండండి కానీ ఈ అవినాష్ అనే పిల్ల సైకో చేసినటువంటి పాపాలకి వాడు అనుభవించక తప్పదు కాబట్టి ఇంట్లో నేల మీద పడుకోబెట్టడం అలవాటు చేయండి అమ్మా అరే జగన్ రెడ్డి నీకు కూడా చెప్తా ఉన్నా నువ్వు కూడా ఈ రోజు నుంచి నేల మీద పడుకో దొడ్డన్నం తింటం అలవాటు చేసుకో ఇండియన్ టాయిలెట్ వాడటం అలవాటు చేసుకో రోజు నాన్ వెజిటేరియన్ మానేసాయి పొద్దస్తు మాను ఫోన్లు మాట్లాడటం మానేసే ఆరు గంటల తర్వాత తలుపులు వేసుకోవటం అలవాటు చేసుకో ఇది మాత్రం నీకు ఆల్రెడీ అలవాటు రా బాబు ఇది కొత్తగా నువ్వు అలవాటు చేసుకో ఒక్కర్లా జగన్ రెడ్డి ఎందుకంటే మాములుగానే నువ్వు ఆరు గంటల తర్వాత ఎవరితో మాట్లాడడం అంట మిగతా వాళ్ళు అయితే అలవాటు చేసుకోవాలి కానీ నువ్వు వాళ్ళు నువ్వు నీ నువ్వు అలవాటు చేసుకోవాల్సిన అవసరం లేదు ఎందుకంటే మామూలుగానే ఆరింటి తర్వాత తమరు క్లోజ్ కదా తలు ప్లేసెస్ తమరు కాబట్టి అది నువ్వు కొత్తగా అలవాటు చేసుకోవాల్సిన పని లేదు గతంలో ఉన్నావు జైల్లో పదహారు నెలలు ఉన్నావు కానీ గ్యాప్ వచ్చింది కదా కాబట్టి మళ్ళీ ఒకసారి ఇటువంటివన్నీ అలవాటు చేసుకుంటే మంచిది ఎవరినీ కూడా వదిలిపెట్టే ప్రసక్తే లేదు నిజమైనటువంటి ఐపిఎస్ నిజమైనటువంటి పోలీస్ అధికారి డ్యూటీలో ఉంటే ఏ రకంగా ఉంటుందో రుచి చూపిస్తాం మీ యొక్క పిల్ల సైకో గ్యాంగ్ అంతా కూడా చెప్పండి ఈ అవినాష్ గారికి కానీ గుట్కా నాని కానీ వంశీకి కానీ వీళ్ళందరికీ చెప్తా ఉన్నా మీ అనకమాలు తిరిగే పిల్ల సైకో మోకలు ఎవరిని కూడా వదిలిపెట్టాం ఎక్కడెక్కడ దాక్కున్నా బయటకు ఈడ్చుకొస్తాం ఇంకా కూడా ప్యాంట్లు తడుపుకోవటం మీకు కష్టంగా ఉంటే చెప్పండి డైపర్లు పంపిస్తా మార్కెట్లో ఎర్ర టైపర్లు చాలా పెద్ద ఎత్తున దొరికితే నేనే కొని పంపిస్తా ఏ పంపించమంటావు గుణదలా ఏవా అవినాష్ ఎన్ని ప్యాకెట్లు పంపించమంటావు నీకు డైపర్లు భయపడాల్సిందే చట్టానికి భయపడి తీరాల్సిందే ఏ గాంధీ అన్న జరిగినటువంటి దాడిని మర్చిపోతాం మేము నా బిడ్డ పైన జరిగినటువంటి దాడి ఎన్ని రాత్రులు ఉలిక్కిపడి లేచిందా నా బిడ్డ ఎరా అవినాష్ ఎన్ని రాత్రులు భయపడి ఉలికిపడి లేచిందో నా బిడ్డ నాకు తెలుసు వదిలిపెడతావా నిన్ను చట్టానికి లోబడి చట్ట పరిధిలో నువ్వు చేసినటువంటి పాపాల చట్టం మొత్తం మా దగ్గర ఉంది నువ్వు విజయవాడలో గుణదల దొడ్డిలో నువ్వు చేసినటువంటి సెటిల్మెంట్లు నువ్వు చేసినటువంటి పాపాల చట్టం మొత్తం మా దగ్గర ఉంది ప్రతి ఒక్క వైసీపీ సైకో గారు చేసినటువంటి పాపాల చట్టం మొత్తం మా దగ్గర ఉంది రేపు అవన్నీ కూడా బయటకు తీస్తాం చట్టపరంగానే మీ అందరిపైన కూడా కఠినమైనటువంటి చర్యలు తీసుకుంటాం ఎట్టి పరిస్థితిలో కూడా వదిలిపెట్టే ప్రసక్తే ఉండదు కాబట్టి ఖబర్దార్ ఈ రకంగా ఇంకా కూడా మా ఇష్టానుసారం దారుణాలకి తెగబడతామంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఏర్పడేటటువంటి ప్రభుత్వంలో పోలీసు శాఖ చూస్తూ కూర్చోదు ఇవాళ కొత్తగా పోలీసులపైన ఏంటా పోలీసులపైన ఏంటి తగ్గ ప్రేమ ఒలకబాస్తూ పోలీసులు అసలు ఏం యాక్షన్ తీసుకోవట్లేదండి వాళ్ళకేదో వాళ్ళ చేతులు కట్టేశారండి మీరు పోలీసుల పైన చేసినటువంటి దుర్మార్గాలు ఏంటి మొన్న ఈ మధ్యన చిత్తూరు జిల్లాలో ఎర్రచందనం స్మగ్లర్లు ఒక పోలీస్ కానిస్టేబుల్ని గుద్ది చంపేశారు చెక్ పోస్ట్ దగ్గర ఏ ఆ రోజున గుర్తుకు రాలేదా మీకు పోలీసు గూడూరు నరేంద్ర కుమార్ నంద్యాలలో ఆయన అత్యంత దారుణంగా హత్య చేసి చంపారు ఆ రోజున గుర్తుకు రాలేదా మీకు పోలీసులు పోలీసుల పైన ప్రేమ చూపిస్తూ ఉన్నారు కృష్ణా జిల్లా పమ్డి ముక్కల్లో మట్టి తవ్వకాలను అడ్డుకుంటున్నటువంటి పోలీసుల పైన అక్కడ ఉన్నటువంటి వైసీపీ సర్పంచ్ దాడి చేస్తే కానిస్టేబుల్ బాలకృష్ణ తల పగిలిన రోజున మీకు పోలీసు యొక్క గౌరవం గుర్తుకు రాలేదా నందిగం సురేష్ కృష్ణలంక పోలీస్ స్టేషన్కి వెళ్ళి దౌర్జన్యం చేసి ఫర్నిచర్ పగలగొట్టి పోలీసులపైన దాడి చేసిన రోజున పోలీసు వ్యవస్థ యొక్క గౌరవం మీకు గుర్తుకు రాలేదా సిదిరి అప్పలరాజు అరే నా కొడక ఏం తమాషాలు చేస్తున్నాను ఒక పోలీసు ఉన్నతాధికారిని దుర్భాషలు ఆడిన రోజున మీకు కా కాకి యూనిఫార్మ్ యొక్క గౌరవం గుర్తుకు రాలేదా ఇవాళ మాట్లాడుతూ ఉన్నారు కుప్ప నియోజకవర్గంలో అక్కడ ఉన్నటువంటి సిఐ సాదిక్ గారి జరిగినటువంటి దాడి గురజాల ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డి గత ఎమ్మెల్యే ఏంద్ర బొంగులో పోలీస్ అన్న రోజున మీకు పోలీసుల యొక్క మర్యాద గుర్తుకు రాలేదా ఇంకా ఎన్ని వెలగపూడి రామకృష్ణ బాబు గారి ఆఫీస్ పైన దాడి జరిగిన రోజున పోలీసుల పైన వైసీపీ నాయకులు తెగబడతారు ఆ రోజులు మీకు గుర్తుకు రాలేదు పోలీసులు ఇవాళ పోలీసుల గురించి పోలీసుల యొక్క గౌరవం గురించి పోలీసుల యొక్క మర్యాద గురించి మాట్లాడుతూ ఉన్నారు కాబట్టి పోలీసులకు నిజమైనటువంటి స్వేచ్ఛ దొరికేది ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న రోజున నిజాయితీ గల పోలీసులు రొమ్ములు విరుచుకుని డ్యూటీ చేసేది కేవలం తెలుగుదేశం పార్టీ ప్రభుత్వ హయాంలో కాబట్టి నిజమైనటువంటి పోలీసు యొక్క పవర్ ఏంటో నిజమైనటువంటి పోలీసు లాఠీ యొక్క సత్తా ఏంటో మీరు చూస్తారు ఐపీసీ సెక్షన్లో ఎంత పవర్ఫుల్ సెక్షన్లు ఉన్నాయో వాటిని వాడితే ఏ రకంగా ఉంటుందో కూడా మీరు చూస్తారు మేము ఖచ్చితంగా ఆ రూట్లోనే వెళతాం ఎక్కడా కూడా హింసకి పాల్పడేటటువంటి ప్రసక్తే ఉండదు మా నాయకుడు అటువంటి సంస్కృతి ఎప్పుడు కూడా ప్రోత్సహించలేదు రాష్ట్రంలో శాంతియుత వాతావరణం మాకు కావాలి ప్రజలు ఏదైతే కోరుకుంటా ఉన్నారో ప్రశాంతత కోరుకుంటా ఉన్నారు ఈ రౌడీజం నుంచి గోండాజం నుంచి సైకోల్ నుంచి విముక్తి పొందడం కోసం మాత్రమే ఇంత భారీ తీర్పును మాకు అనుకూలంగా ఇచ్చారు కాబట్టి మేము బాధ్యతగానే వ్యవహరిస్తాం ప్రజలు ఇచ్చినటువంటి ఈ తీర్పును గౌరవిస్తూ క్రమశిక్షణతో మెలుగుతాం చట్టబద్ధంగానే వ్యవహరిస్తాం రాజ్యాంగబద్ధంగా వ్యవహరిస్తాం కానీ చట్టం యొక్క పవర్ ఏంటో కూడా చూపిస్తాం ఈ సైకో మొక్కలు యొక్క సంగతి ఏంటో తెలుస్తాం ఎందుకంటే అది కూడా ప్రజలు కోరుకుంటున్నారు వీళ్ళెవ్వరిని వదిలిపెట్టద్దు సార్ చట్టపరంగా వీళ్ళందరినీ శిక్షించండి సార్ భవిష్యత్తులో మరి ఎవడో కూడా ఈ రకంగా సైకోలుగా మారకుండా వీళ్ళకి బుద్ధి చెప్పండి సార్ అని వాళ్ళ ప్రజలు కూడా కోరుకుంటున్నారు కాబట్టి ఆ రకమైనటువంటి కార్యక్రమాన్ని ఖచ్చితంగా ముందుకు తీసుకెళ్తాం రెడ్ బోక్ ఈజ్ ఎ రియాలిటీ మీరు చూస్తారు నారా లోకేష్ గారి రెడ్ బోక్ ఇట్ ఈజ్ ఎ రియాలిటీ ఖచ్చితంగా దానిని కూడా మీరు చూస్తారని చెప్పి రాష్ట్ర ప్రజలందరికీ తెలియజేసుకుంటూ వైసీపీ నాయకులందరికీ మరొకసారి చెప్తా ఉన్నా రే సన్నాసుల్లారా ఏం చేయాలి ఈ రోజు నుంచి మీరు ఏం చేయాలరా సన్నాసుల్లారా నేల మీద పడుకోవాలి రే అవినాష్ కొడాలి నాని గుట్కా నాని అరే వంశీ ఈరోజు నుంచి ఏం చేయాలి మీరు నేల మీద పడుకోండి ఇండియన్ టాయిలెట్ మాత్రమే వాడండి ఏసీల్లో పడుకోవటం మానేసేయండి దొడ్డు బియ్యం తెలుసుగా దొడ్డు బియ్యం దొడ్డు బియ్యంతో మాత్రమే అన్నం తినండి భోజనం చేయండి సెల్ ఫోన్లకి దూరంగా ఉండండి రో వారానికి రెండే ఫోన్ కూపన్లు రోజు పందికొక్కలాగా నాన్ వెజ్ తినబాకండి వారానికి ఒక రోజు అది కూడా రెండు వందల గ్రాములు మాత్రమే ఒక కప్పులో పెట్టుకుని తింటాం అలవాటు చేసుకోండి కాబట్టి ఇటువంటివన్నీ అలవాటు చేసుకుంటే రేపు వెళ్ళాలి కదా అకారణంగా ఆఖరికి భగవంతుడు లాంటి చంద్రబాబు నాయుడు గారిని కూడా లోపల పెట్టి హింసించారు కదరా మీరు తప్పుడు కేసులు పెట్టి అటువంటి పుణ్యాత్ముడి పైన జైల్లో మీరు చేసినటువంటి దౌర్జన్యాలు ఏంటో మాకు తెలుసురా కాబట్టి ఏది మర్చిపోం చట్టపరంగా ఎవడవడికి ఎంతెంత లెక్క ఎంతెంత వడ్డీ కలిపి అందించాలో అన్నీ కూడా అందిస్తాం కాబట్టి అతి త్వరలోనే మీకు రాష్ట్రం ఉన్నటువంటి జైళ్లలో జరిగేటటువంటి రాచుమర్యాదలు అన్నిటికి కూడా మీరు సిద్ధంగా ఉండండి ఆల్రెడీ సాక్ష్యాధారాలు అన్నీ కూడా ఉన్నాం కార్యాలయాల్లో నుంచి డాక్యుమెంట్లు మాయం చేయకుండా అన్నీ కూడా వాటిని పరిరక్షిస్తున్నాం అది ఏపీ మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన బెవరేజెస్ కార్పొరేషన్ అన్ని చోట్ల నుంచి కాగితాలు మాయం చేసే పని కూడా మొదలెట్టారు కూడా దాన్ని కూడా అడ్డుకున్నాం అన్ని సాక్ష్యాధారాలు సేకరించి ప్రతి ఊర్లో ఊరిలో ఎక్కడెక్కడ ఎన్నెన్ని దౌర్జన్యాలు చేశాడో వాళ్ళందరి లెక్క కూడా తేలుస్తామని చెప్పి మరొకసారి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ ప్రజలందరినీ కూడా మీరందరూ సంతోషంగా ఉండండి మంచి రోజులు వచ్చే రాష్ట్రానికి మళ్ళీ పెట్టుబడులు వస్తాయి ఉద్యోగాలు వస్తాయి ప్రశాంతంగా ఉంటాం ఏ రౌడీ మోకలు మన ఇంటి మీదకి రావు మన ఆస్తులను కబ్జా చేయరు చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఏ విధంగా ఉంటుందో మేము మీ అందరికీ తెలుసు ఆ రకంగానే చక్కగా ఒక పండుగ వాతావరణంలో సంతోషంగా హాయిగా రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల వరకు కూడా ప్రశాంతంగా ఉందాం రాష్ట్రాన్ని తిరిగి మనందరం కలిసి దేశంలోనే ఒక నెంబర్ వన్ రాష్ట్రంగా తీర్చిదిద్దుకుందాం ఈ సైకో మోకలందరికీ కూడా గట్టిగా బుద్ధి చెప్దామని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ ఇటువంటి సంఘటన ఇంకొకసారి ఎక్కడైనా జరిగితే నిన్న కర్నూల్లో పత్తికొండలో మీరు చేసినటువంటి దారుణం తోలు తీస్తాం చట్టపరంగానరే మళ్ళీ చెప్తా ఉన్నా ఈ తోలు దించే కార్యక్రమం కూడా కాకిల్ ద్వారానే జరుగుద్ది అది కూడా గుర్తుపెట్టుకోండి మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నారా నమస్కారం